మంచిగా ఉంది.
సూపర్ సూపర్.
చాలా బాగుంది. జై పవర్ స్టార్.
సూపర్.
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 ఎలా ఉంది చెప్పండి, ఎలా ఉంది చెప్పండి.
సినిమా సూపర్ అన్న, సూపర్ ఉంది.
చాలా బాగుంది.
నేను అనుకున్న విధం కంటే బాగానే ఉంది, నో ప్రాబ్లం, సూపర్.
సూపర్. కేక కేక. సూపర్ అన్న.
సూపర్ సూపర్ హిట్ అన్న.
చించేసిండు.
యావరేజ్ అన్న. Super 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 hit.
Cinema మామూలుగా లేదన్న, పగిలిపోద్ది.
Super super.
Cinema super ఉంది మామ, కానీ ఎర్రతోడు లేసుకొచ్చి సినిమా మాత్రం బాగుంది.
సూపర్ సూపర్ సూపర్
సూపర్ ఉంది.
జై శ్రీరామ్.
సూపర్ అన్న, సూపర్ అన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సూపర్ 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 రావు గారు బాగుంది. హరిహర వీరమల్లు. ఓన్లీ ఆలోచన ఆలోచన తీయాలి. ఎలా ఉంది చెప్పండి సినిమా? ఎలా ఉంది చెప్పండి?
సూపర్ సూపర్ బాగుంది.
సూపర్ అన్న, సూపర్. బాగుందా? బాగుంది.
రాడు రాడు దింపేసింది మొత్తం.
సూపర్ బాగుంది.
ఎలా ఉంది చెప్పండి సినిమా? ఎలా ఉంది?
Blockbuster, blockbuster.
Super super super. ఎలా ఉంది చెప్పండి సినిమా?
సూపర్ బ్రదర్,
చాలా బాగుంది అన్న. సినిమా ఎలా ఉంది చెప్పండి?
సూపర్ సూపర్. మొత్తం పడుకోలేదు. కళ్యాణ్ బాబు.
రండి, రండి, రండి. నా బ్రదర్ చెప్పు, ఎలా ఉంది cinema?
Cinema super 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 super.
భయన్న చాలా బాగుంది, నెంబర్ వన్.
చాలా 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 బాగుంది.
Super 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 super
Super super super super movie super.
Super.
Super super super.
నమస్కారం సార్, మాట్లాడండి.
చాలా అద్భుతంగా ఉంది సినిమా మాత్రం. సూపర్ సూపర్ అండి. అసలు అందరూ చూడాల్సిన, తప్పనిసరి తప్పనిసరిగా చూడాల్సిన సినిమా ఇది. చాలా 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 బాగుందండి. Wonderful wonderful.
Thank you brother. Brother
super అన్న, సూపర్. అసలు మూవీ మాత్రం ఎక్సలెంట్ అన్న. బాగా బాగా ఓకే, సూపర్ అన్న, బాగుంది. ఖచ్చితంగా కలుద్దాం అన్న. ఓకే ఓకే అన్న, బాయ్.
ఎలా ఉంది చెప్పండి సినిమా?
సూపర్, తగ్గేదేలే.
సూపర్ సూపర్.
చాలా బాగుందండి, చాలా బాగుందండి సినిమా.
Super super.
బాగుందన్న సినిమా, బాగుంది.
సినిమా ఎలా ఉంది చెప్పండి బ్రదర్.
సూపర్ ఉంది, బాగుందన్న సినిమా. సాయిరామ్.
వంద రోజులు పక్కా అన్న.
Super.
Good movie, good movie.
Thank you Rayudu గారు, ప్రసాద్ గారు.
రాయుడు మీడియా.
Super hit.
మాట్లాడు మాట్లాడు.
జై
మా- మనం చూసి అలలేంది. బాగున్నా?
బాగా అన్న.
ఏ కిరణ్ గారు రండి. ఆ,
బ్లాక్ బాస్టర్ అండి.
బాగున్నారా? ఆ, బాగున్నారా? ఆ, నమస్కారం. మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
సినిమా చాలా బాగుందండి. కొద్ది కొద్దిగా కొద్ది గ్రాఫిక్స్ త్రీ ఫోర్ దగ్గర తీసేస్తే సినిమా అదుర్స్. లాస్ట్లో ఇద్దరు ఇంట్రడక్షన్ మరి కొద్దిగా ఆల్టర్నేటివ్గా బెటర్గా చేస్తే ఎక్స్ట్రాడినరీ సినిమా, ఫుల్ హైస్ ఉంటాయి.
వీరమల్లు మూవీ సూపర్ ఎక్సలెంట్ అండి. సో పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఈ విధంగా సోషల్ I mean cinema తీసేది కూడా ఆయన రాజుల కోసం, చరిత్ర కోసం చెప్పారు ఆయన. మరొకసారి కోడి వజ్రం కోసం కూడా ఎక్స్ప్లెయిన్ వినిపిస్తుందా? Okay, thank you so much. I watch and enjoy to the Veeramallu Hariharam movie.
అన్న, సినిమా అయితే చాలా బాగుందన్న.
సూపర్ సూపర్, ధర్మం కోసం చాలా బాగుంది.
మా బాగా ఇష్టం, బాగంటే బాగా ఇష్టం. ఆయన పవనిజం అంటే గల్లీ. జై జనసేన, జై తెలంగాణ, జై ఆంధ్ర. పవనిజం అంటే super super, number one super. ఎవరు కొట్టలేడు, ఎవరు కొట్టలేరు. పవనిజం ఎవరు కొట్టలేరు, అంతే. పవనిజం, పవనిజం అంతే, జిందాబాద్.
Thank you, thank you.
కథ, స్క్రీన్ ప్లే. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, స్టోరీ చాలా అంటే చాలా బాగుంది. ఈ సినిమా మళ్ళీ మళ్ళీ చూడొచ్చు, ఒక్కసారి కాదు పది సార్లు చూసిన ఫ్యామిలీకి హండ్రెడ్ బ్లాక్ బాస్టర్ మూవీకి పది సార్లు చూడొచ్చు. మన క్రిష్ గారు మంచి స్టోరీ అందించారు, మంచి డైరెక్షన్ చేశారు, మంచి సినిమా ఎన్నిసార్లన్నా చూడొచ్చు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. జై జనసేన.